డిచ్పల్లి మండల కేంద్రంలో ప్రైవేటు మెడికల్ కళాశాలలో bjp ఆధ్వర్యంలో విద్యార్థులకు One Nation One ఎలక్షన్ అంశంపై అవగాహన కల్పించిన భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు దినేష్ కుమార్. ఈ సందర్భంగా bjp జిల్లా అధ్యక్షులు దినేష్ కుమార్ మాట్లాడుతూ మాజీ రాష్ట్రపతి కోవింద్ అధ్యక్షతన జాతీయ స్థాయిలో One Nation One ఎలక్షన్ జరపడానికి ప్రత్యేక కమిటీని నియమించింది. భారతదేశ వ్యాప్తంగా ప్రజలకు అవగాహన కల్పించేందుకు భారతీయ జనతా పార్టీ పట్టణాల నుండి మారుమూల గ్రామాల వరకు కార్మికులు, కర్షకులు, వ్యాపారులు, రైతు కూలీలు, ఉపాధి కూలీలు అందాన్ని కలుస్తూ అందరినీ కలుస్తూ పోతూ ఒకే దేశం ఒకే ఎన్నిక జరపాలని అవగాహన కల్పిస్తున్నామన్నారు. One Nation One ఎలక్షన్ ద్వారా భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో రాష్ట్రాల్లో జరిగే జాతీయ పార్లమెంట్లో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని, ప్రజాధనం దుర్వినియోగం పాలవుతుందని, తద్వారా ఎన్నికల సిబ్బంది పాల్గొనేవారు అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారని, ప్రజల సంక్షేమం కొరకు ఎన్నికలు One Nation One ఎలక్షన్ అవగాహన కల్పిస్తున్నామన్నారు. దేశంలోని ప్రజలు, యువకులు భారతీయ జనతా పార్టీని ఆదరిస్తున్నారని, నరేంద్ర మోడీ నాయకత్వంలో భారతదేశానికి భారీ భద్రత, ఆర్థిక శాలమును, అన్ని రంగాల అభివృద్ధి, ప్రపంచంలోనే అత్యున్నత దేశంగా ఎదగడానికి కృషి జరుగుతుందని, ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపే ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో డిచ్పల్లి మండల bjp అధ్యక్షుడు కర్ని చంద్రకాంత్, మహిళా అధ్యక్షురాలు స్రవంతి, bjp జిల్లా నాయకులు సతీష్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, లక్ష్మణ్ చౌకీ, విట్టల్, అబ్బులు, రత్నం తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అనగానే హిందుత్వము లేకపోతే కొన్ని మతాలకు వ్యతిరేకము అని ఒక ప్రచారం జరుగుతుంది. ఎస్, భారతీయ జనతా పార్టీ అంటే హిందువు గురించి మాట్లాడుతుంది, మాట్లాడకపోవడం కాదు. కానీ హిందువు గురించి మాట్లాడినంత మాత్రాన వేరే పార్టీలకు వ్యతిరేకమని కాదు, వేరే మతాలకు వ్యతిరేకమని కాదు. మేము రిప్రజెంట్ చేస్తున్న పార్టీ ఏదైతే ఉందో, ఐడియాలజీ ఉందో, ఆ ఐడియాలజీ ఈ భారతదేశం, అఖండ భారతదేశం, భారతదేశం గతం హిందూ భరతుడు పరిపాలించిన ఈ ప్రాంతం అంతా హిందువులో ఉంటుంది. ఈ అందరు డిఎన్ఏ తీసుకున్న హిందువులు అవుతారు. కాబట్టి భారతదేశం హిందువుల దేశం అని చెప్పి ఒక మాట మాట్లాడు. కానీ అంత మాత్రాన ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ వ్యతిరేకించినట్టు కాదు. ప్రపంచంలో ఇవాళ చాలామంది దగ్గర దగ్గర నరేంద్ర మోడీకి ఒక 17 నుంచి 18 ముస్లిం కంట్రీలు వాళ్ళ దేశంలో అత్యున్నతమైన అవార్డు ఏది ఉంటుందో అది ఇవ్వడం జరుగుతుంది ఇవాళ. అలాగే ఎన్నో క్రైస్తవ కంట్రీస్ కూడా ఇలా నరేంద్ర మోడీని ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నేను మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను, ఈ దేశం బాగుండాలన్నా One Nation One ఎలక్షన్ రావాలి. ఈ దేశం బాగుండాలంటే నరేంద్ర మోడీ నాయకత్వం బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి దేశం ఎప్పుడు కూడా బాగుండాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏదైతే ఈ కార్యక్రమం ఉందో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. 15 నెలల నుంచి పార్లమెంట్ అసెంబ్లీ ఎలక్షన్ అయిన నుంచి ఇప్పటి వరకు Telangana assembly elections, parliament elections, అలాగే హర్యానా, జమ్మూ కాశ్మీర్, Elections, Chhattisgarh elections, Maharashtra elections, Delhi elections, మన దగ్గర ఎమ్మెల్సీ ఎలక్షన్స్, ఉప ఎన్నికలు, ఈ 15 నెలలు నిత్యం కూడా ఇటు జిల్లా యంత్రాంగము, రాష్ట్ర యంత్రాంగము, ఎన్నికల అధికారులు, పోలీస్ అధికారులు, విద్యా వ్యవస్థలు ఉన్నోళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా నిత్యం కూడా ఇదే ఎన్నికల్లో భాగస్వామ్యమై వారి యొక్క విధులు నిర్వహిస్తున్నారు. దీనివల్ల ఈ దేశం ఆర్థికంతో పాటు అభివృద్ధి పరంగా కూడా కుంటుపడుతున్నది. దీన్ని ఆలోచించే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం one nation one ఎలక్షన్ అనే ఒక సిద్ధాంతపరంగా ముందుకు తీసుకురావడం జరిగింది. దానికి మాజీ రాష్ట్రపతి ramnathkovind గారిని అధ్యక్షతన కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ గత 2-3 సంవత్సరాల నుంచి విస్తృతంగా పర్యటించి అభిప్రాయం తెలుసుకొని ఈ దేశ భవిష్యత్తు బాగుండాలంటే ఒకే దేశం ఒకే ఎన్నిక ఉండాలని వార్డు మెంబర్ నుంచి పార్లమెంట్